ఎత్త video.
Hi friends, hi friends, hi friends, dandalu. ఈ పొద్దు మన పెద్ద చిన్నోడు మన సంతోష్కి పుట్టిన పండుగ. అదే విధంగా మీ హాయ్ ఫ్రెండ్స్ దండాలు నాకు కూడా ఈ పొద్దు పుట్టిన పండుగ. ఈ పొద్దు పుట్టిన పండుగకి మన జోగిపల్లి చొక్కాపురంలో ఎస్ఎన్ఎస్ లెజెండ్ నారాయణ సమ్మన్న గారి కుటుంబస్తుల తరపున, మాకు చొక్కాపురం గ్రామస్తులు ఎస్ఎన్ఎస్ లెజెండ్ తరపున మరియు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, PSPK Pawan Kalyan fans అందరూ అభిమానులంతా కలిపి ఈ పొద్దు ఈ ఊర్లో నాకు పుట్టిన పండుగ జరిపిస్తా ఉన్నారు. అది పుట్టిన పండుగ అంటే చొక్కాపురం గ్రామస్తులు ఎట్లా పేరు చేస్తా ఉన్నారు తెలిసిన? పట్టు వస్త్రాలతో మా ఇంటందరికీ బట్టలు తీసి, నాకు, నా కొడుక్కి, మా సంసారానికి అంతా మొత్తంగా బట్టలు తీసి పెట్టి వాళ్ళ బిడ్డగా మమ్మల్ని ఆశీర్వదించి ఈ పొద్దు ఈ పండుగ జరిపిస్తా ఉన్నారు. ఈ పండుగ మా జీవితంలో కలకాలం నిలిచి ఉంటుందని మా మనస్ఫూర్తిగా తెలుసుకుంటాము. అదే విధంగా ఈ పొద్దు బర్త్డే నాకన్నా మన సంతోష్కే చాలా అభిమానము. ఆయన వచ్చి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్. అందులో వానికి సన్న గుత్తి, పెద్ద గుత్తి, పెద్ద గుత్తి, సన్న గుత్తి, పెద్ద గుత్తి అంటే మేము శనక్కాయలు పేరు పెట్టుకుంటాము, సన్న గుత్తికాయ, పెద్ద గుత్తికాయ అని. కానీ ఈడొచ్చి ఇన్‌స్టాగ్రామ్‌లో దానికి ఒక పేరు పెట్టినాడంటే ఇన్‌స్టాగ్రామ్‌లో తప్పకుండా అందరూను ఈ పొద్దు ఇంకానే పెద్ద గుత్తి చిన్నోనే ఫాలో చేసేయండి అప్ప. జీవితంలో చూడండి, అది ఒక ప్రాంతానికి ఒక పేరు, ఒక ఇది మనకి వ్యవసాయంలో శనగిట్లకి ఆ పేరు, చిన్న గుత్తికాయ, పెద్ద గుత్తికాయ అని చెప్పేసి అట్లా అద్భుతంగా పేరు పెట్టుకుంటాడు. చాలా సంతోషము. ఈ పొద్దు ఇంకా ఈ సందర్భంగా మేమందరికీ ప్రేక్షకులు, మీకు చూసే ప్రేక్షకులందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ పొద్దు జోగిపల్లి చొక్కాపురంలో ఉండే అభిమానులందరికీ మరియు మన ఎస్ఎన్ఎస్ లెజెండ్ అంటే ఎద్దులకు ఫేమస్. దీంట్లో జోగిపల్లి చొక్కాపురం అంటే గూలెద్దుకు ఫేమస్. ఆ గూలెద్దు ఆశీర్వాదంతో ఈ పొద్దు ప్రతి ఊరు, ఈ ఊర్లో ప్రతి ఇంట్లోనూ ఒక ఎద్దు ఉండే ఉంటుంది. ఎద్దుని సాకుని ఇల్లు ఉండే లేదు. ఇంకో విషయం ఏం తెలిసిన, ఈ ఊర్లో సోమవారం నాడైతే మడక కట్టేలేదు, కాడమాను ఊరు లోపల పోయలేదు. సేద్యానికి వచ్చి కాడమాను వేసుకొని ఊరు లోపల వచ్చి ఎద్దు పోయలేదు. కారణం ఏమంటే వ్యవసాయం అనేది చాలా ఇంపార్టెంట్ ఈడ. ఆ వ్యవసాయానికి వచ్చి వీళ్ళు వచ్చి ఆ ఊర్లో ఆ పెద్దల కాలం మీకు ఏమొచ్చిందో అదే ఆనవాయితీ, అదే సంప్రదాయం తీసుకొస్తా ఉన్నారు. సోమవారం నాడు పొద్దు పుడితే ఎవరు మడక కట్టేయలేదు, ఎద్దుల పైన బండి కట్టేయలేదు, కాడమాను అనేది పెట్టేయలేదు. ఒకవేళ కాడమానో ఎద్దులో ఎవరైనా దినం తోలుకు వస్తా ఉంటే మరుసో దినం తోలుకు వస్తే కూడాను ఊరు లోపల వచ్చి కాడమాను ఎత్తుకుని లోపలికి వచ్చేయలేదు. అంత సంప్రదాయంగా, అంత పెద్దల ఆచారంతో సుమారు 100 ఏండ్లుగా ఈ ఊరు ఆచారాన్ని కట్టుబాట్లతో కరెక్ట్‌గా నడుపుకుంటా ఉంటారు. దాన్ని చూసి మాకు సంతోషము. దానికోసమే నా ఇన్నేళ్ళ జీవితంలో ఒక బర్త్‌డే అనేది నేను ఎవరికి చెప్పుకోను కూడా. నా పాటు మేము చిన్నోళ్ళ ఫ్రెండ్స్ మాత్రమే గుర్తుగా నలుగురు ఐదు చేసుకుంటామే. ఈ పొద్దు మొత్తం ఊరే చేసుకుంటా ఉన్నాము. ఆ విధంగా ఈ పొద్దు మనకి సర్వ వాన వేరే అద్భుతంగా కృతిక వాన పోతా ఉంది. భరణి కృతిక రోహిణి వస్తుంది. ఆ రోహిణి వానలో మేము శనక్కాయలు వేస్తాము. శనక్కాయలు వేస్తామంటే ఈ పొద్దు ఇంకా మేమేసే శనక్కాయలు పెద్ద గుత్తికాయ వేస్తాము.
ధన్యవాదాలు, శుభాకాంక్షలు. జై తెలుగు. మరియు జోగుపల్లి చొక్కాపురం చిన్నోళ్ళకి, పెద్దోళ్ళకి, ఆత్మీయులకి, ఊరి పెద్దలకి, అమ్మోళ్ళకి, అక్కోళ్ళకి, అందరికీ మీ Hi friends dandalu తరపున నాకు ఇప్పుడు పుట్టిన పండుగ జోగుపల్లి చొక్కాపురంలో ఒకరు తక్కువ అందరూ నాకు ఇప్పుడు అందరూ ఆశీర్వాదం చేసి కామెంట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. జోగుపల్లి చొక్కాపురం పెద్దలందరి తరపున మా హృదయపూర్వక ధన్యవాదాలు. Hi friends.